అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవ.
దేవుని మహాకృప. మేము ఒకటే అనుకునేవాళ్ళం, భక్తి గల కుటుంబం కావాలి ప్రభువా. దేవుడు ఆశించినట్లుగానే అడిగినట్లుగానే భక్తి గల కుటుంబాన్ని దేవుడిచ్చాడు. మరి బాబు వాళ్ళ నాన్నగారు డానియల్ గారు ఆయన పేరు. ఆయన ఈ బాబు కడుపులో ఉండగానే, తల్లి గర్భంలో ఉండగానే దేవుడు ఆయనతో మాట్లాడాడట, నీకు నేను మగబిడ్డని ఇవ్వబోతున్నాను. 25 సంవత్సరాల క్రితం అంటే ఏ విధమైన స్కానింగ్లు అప్పట్లో ఏముండే కాదు కదా. నేను నీకు మగబిడ్డని ఇవ్వబోతున్నాను, ఆ బాబు పేరు జీవరత్నం అని పెట్టాలి అని పేరు కూడా చెప్పారట ప్రభు. అయితే అప్పట్లో వీళ్ళ బంధువులు చుట్టాలందరూ ఏంటి ప్రభు మాట్లాడతాడా, నీకు మగబిడ్డనిస్తాడా, ఆహా ఓహో అని చాలా వెటకారంగా మాట్లాడేవారట. కానీ ఆయన చెప్పారు, నిజంగా దేవుడు నాకు ఇస్తాడో ఆ బాబు పేరు కూడా నేను అదే పేరు పెడతానని వాగ్దానం చేసిన దేవుడు, మాట ఇచ్చిన దేవుడు, నెరవేర్చిన దేవుడు. హల్లెలూయా. గర్భంలోనే దేవుడు ఈ బిడ్డను ప్రత్యేకించుకున్నాడు. ఈ బిడ్డను నేను ప్రత్యేకించుకున్నాను, నా కొరకు ఏర్పరచుకున్నాను అని దేవుడు మాట్లాడడం, అదే రీతిగా ఆ బిడ్డకి అదే పేరు పెట్టడం, అప్పటి నుండి దేవుడు ప్రత్యేకంగా మరి నడిపించడం, మరి మంచిగా హైదరాబాద్లో జాబ్ చేసుకోవడానికి భక్తిగా సాత్వికుడైన బిడ్డ కావాలి ప్రభు అని నేను ప్రార్థన చేసుకునేదాన్ని. ఆ బాబు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఫోన్ చేసి నాకు కొంచెం వీక్గా ఉన్నానన్నమాట. అప్పుడు అత్తయ్య గారు చాలా వీక్గా ఉన్నారట, మీరు ఎక్కువ స్ట్రెస్ పెట్టుకోకండి, ఏం పర్వాలేదండి అని చెప్పినప్పుడు నాకు ఎంతో ఏదో తేలికగా అయినట్టుగా, చాలా దగ్గరగా అలా అనిపించినట్టుగా అనిపించింది. నేను సాత్వికుడైన బిడ్డ కావాలి ప్రభు, సాత్వికుడైన బిడ్డ కావాలన్నట్టుగా దేవుడు ఆశపడిన రీతిగా ఆశను తీర్చే దేవుడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. జీవన్ బాబు కూడా రెండు మాటలు చెప్తే బాగుంటుంది అనిపిస్తుంది. మరి మీరు ఎదురు చూస్తున్నారా? తను కొంచెం కొత్త మూలని కొంచెం సిగ్గుపడుతున్నాడు అంతే. తర్వాత నుంచి మనందరితో కలిసి ఉంటాడు. రెండు మాటలు చెప్పమ్మదా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సమయం ఇచ్చిన దైవజనులకు నా హృదయపూర్వక వందనాలండి. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా పేరు జీవరత్నం రెడ్డి. మా నాన్నగారి పేరు దానియేలు అండి. మా అమ్మగారి పేరు ప్రేమ కుమారి. నాకు తమ్ముడు ఉన్నారు, వారి పేరు సాలెం. దేవుని కృపను బట్టి వారు జాబ్ చేసుకుంటున్నారు. మాది అమరవల్లి అండి. మాది యువకొత్తపల్లి మండలం, కాకినాడ జిల్లా అండి మాది.
బైబిల్ గ్రంథంలో రాయబడినట్లుగా దేవుడు చేసిన కార్యాలు కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి అగోచరం కావన్నట్టుగా దేవుడు నా జీవితంలో ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాలు చేశారండి. అవన్నీ చెప్పుకుంటూ పోతే సమయం చాలా అయిపోతుందండి. అందువల్ల నేను కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. నేను చిన్నప్పుడే చెప్పారు కదా, అత్తయ్య గారు చెప్పినట్టు చిన్నప్పుడే నేను మా అమ్మ కడుపులో ఉన్నప్పుడే మా నాన్నగారికి దర్శనం వచ్చింది, మీకు అబ్బాయి పుడతారు, అబ్బాయి పేరు జీవరత్నం పెట్టాలని. సేమ్ అలాగే నేను పుట్టడం జరిగింది, నా పేరు జీవరత్నం పెట్టడం జరిగిందండి. నా స్టడీ విషయంలోనే కానీ, నా జాబ్ విషయంలోనే కానీ, మ్యారేజ్ విషయంలోనే కానీ దేవుడు ఎంతో ఆశ్చర్యకరమైన రీతిలో సహాయం చేసుకుంటూ వచ్చారండి. నేను జాబ్ విషయం, మ్యారేజ్ విషయం గురించి చెప్తాం, మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. నా జాబ్ విషయంలో నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ జాబ్ అసలు రాలేదండి. ఎంతోమందిని అడిగాను, ఎంతోమందిని నా స్వయం శక్తిలో నేను కూడా ఇంటర్వ్యూలు ఇచ్చేవాడిని, రిజల్ట్ పెట్టేవాడిని, అయినా సరే జాబ్ వచ్చేది కదండి. తెలిసిన అనే ద్వారా హైదరాబాద్ వెళ్ళడం, హైదరాబాద్లో కూడా వెళ్ళిన 1 మంత్ కూడా నాకు జాబ్ రాలేదు. నాకు అక్కడ ఎంతో బాధపడేవాడిని, ఇంకా నా లైఫ్ ఏంటి ఇలా అయిపోతుందని బాధపడేవానండి. నేను ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చేద్దాం అనుకున్న టైంలో నేను ప్రేయర్ చేసుకున్నాను, ఒకే ప్రేయర్. ఆ రోజు చర్చికి వెళ్తుండగా, దేవా నీ చిత్తం అయితే హైదరాబాద్లో ఉండేలాగుంటే ఈరోజు నువ్వు నాతో మాట్లాడాలి నీ సేవకుల ద్వారా, లేదంటే నేను ఈరోజు నైట్కి అమరులు వెళ్ళిపోతా అని చెప్పేసి ప్రేయర్ చేసుకున్నానండి. ఆ రోజు దైవజనుల ద్వారా ఒక మాట మాట్లాడారండి, నువ్వు ఎంత ఓపిక కలిగి ఉంటే అంత అభివృద్ధి చెందుతావని చెప్పి మాట్లాడారండి. ఆ మాటను బట్టి నేను హైదరాబాద్లో ఉండడం జరిగిందండి. లేదంటే ఈరోజు నా లైఫ్ ఎలా ఉండేదో కూడా నాకు తెలియదు. అంత దేవుడు కృప చూపించిన ఆ రోజు నుంచి, ఆ మాట విన్న దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా నేను హైదరాబాద్లోనే ఉన్నానండి. ఇంకా ఎటువంటి కష్టం కూడా రాలేదండి. ఇప్పటివరకు కూడా ఎంతో కాచి కాపాడాను జాబ్ విషయంలో. అలాగే మ్యారేజ్ ఇస్తాను, జాబ్ వచ్చిన తర్వాత 2022లో జాబ్ వచ్చిందండి. ఇంకా 2023లో సేమ్ తనలాగే నాకు కూడా మ్యాచెస్ చూడడం స్టార్ట్ చేశారు. 23, 24, 25 ఈ 3 ఇయర్స్ కూడా ఎంతో స్ట్రగుల్ ఫేస్ చేస్తాను మేము కూడా. మ్యారేజెస్లో అమ్మ నాన్నగారు అయితే చాలా రిలేటివ్స్ని, పాస్టర్ గారిని చాలామందిని అడిగారండి. వచ్చేవి సంబంధాలు, మ్యాచెస్ వచ్చేవి పోయేవి, ఎందుకో తెలీదు. చాలా సంబంధాలు ఇలాగే వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు కూడా దేవుణ్ణి ఎంతగానో స్తుతించేవాళ్ళని. కొంతమంది అయితే ఈ ఇయర్లో నాకంటే చిన్నోళ్ళకి మ్యారేజ్ అయిపోయింది. ఆ తర్వాత ఈ ఇయర్లో కొంతమంది మా రిలేటివ్సే వీళ్ళకి ఇంకా మ్యారేజ్ అవ్వదు, ఇంకా ఇలా ఉండిపోవడమే అనే వార్తలు కూడా వచ్చాయి. నాయన అమ్మగారు నాన్నగారు కూడా బాధపడ్డారు, కానీ వాళ్ళు ఒక మాట కూడా అనలేదండి. దేవుని సన్నిధిలో మొరపెట్టేవారండి, ఫాస్టింగ్ ఉండేవారండి. దేవుడి అలా ఉండడం వల్ల ఇంత మంచి సంబంధం మ్యాచ్ నాకు వచ్చిందండి. దీన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఈ మ్యారేజ్ విషయానికి వచ్చేసరికి నాకు ఆల్రెడీ ఈ ఇయర్లో 2025లోనే ఒక మ్యాచ్కి వెళ్ళామండి వైజాగ్. అది మేము వెళ్ళామండి, వాళ్ళు మా దగ్గర రావడం అయింది. మరి ఎందుకు ఏమైందో తెలియదు, క్యాన్సిల్ అయిపోయింది. అప్పుడు నేను చాలా బాధపడ్డాను. అప్పుడు కూడా ఎందుకు ఇలాగ అవుతుంది నా లైఫ్లో అనేసి దేవుడు మొరపెట్టుకునేవాడు నేను. అయినా సరే అవ్వలేదు. తర్వాత మళ్ళీ నేను హైదరాబాద్ వెళ్ళిపోవడం, మళ్ళీ జాబ్ చేసుకోవడం, సేమ్ ఆగస్ట్ నెలలో మళ్ళీ కొంతమూరులో పరిచయం చేసే ఎపఫ్రా పాస్టర్ గారి ద్వారా ఈ మ్యాచ్ రావడం జరిగిందండి. అప్పుడు ఈ మ్యాచ్తో పాటు ఇంకో మ్యాచ్ కూడా వచ్చింది. నేను మా అమ్మగారు చెప్పని ఈ ఈ అమ్మాయి అయితే బాగుంది నాకు అని చెప్పాను. అప్పుడు నాకు తెలియదండి పాస్టర్ గారు అమ్మాయి అని తెలియదు నాకు. అక్కడ పేరు నాథన్ రెడ్డి గారు అని పెట్టేశారు తప్ప పాస్టర్ గారు అమ్మాయి అని తెలియదు నాకు. అప్పుడు ఈ అమ్మాయి అయితే బాగుంది చెప్పాను. అప్పుడు వాళ్ళు కూడా అమ్మ కూడా ఇదే అన్నారండి, అమ్మాయి బాగుంది, ఫేస్ కూడా కలగా ఉందని చెప్పారండి. తర్వాత మీ స్టాక్ ప్రాసెస్లో వచ్చాడు సేమ్ మామయ్య గారు వాళ్ళు ఆగస్ట్ 11th మా ఇంటికి వచ్చారండి, చూసుకున్నారు. అప్పుడు కూడా వాళ్ళు మాకు ఆస్తి ఎంత ఉంది, అబ్బాయి జీతం ఎంత అని అడగలేదండి. దేవుళ్ళు ఎలాగుంటారు, అక్కడ కూడా దేవుడిని కనపరచడం జరిగిందండి. మా గురించి ఎక్కువ మాట్లాడలేదండి మేము. దేవుళ్ళు ఎలాగుంటారు, దేవుని పరిచయాలు, అక్కడ హైదరాబాద్లో ఏ చర్చికి వెళ్తావు, అక్కడ ఎలాగుంటున్నారు మీరు, అక్కడ ఏంటి, ఇక్కడ అమరవీరులో ఎవరు చర్చి ఎవరు నడిపిస్తారు, అన్నీ అవే జరిగినాయి ఆ రోజు కూడా. తర్వాత రోజు కూడా ఇక్కడ రావడం, మాట్లాడడం అన్నీ జరగడం అయిందండి. తర్వాత రోజు చెప్పారు కానీ 18 డేస్ కూడా ఈ 3 ఇయర్స్ నుంచి ఎంత కష్టపడ్డామో ఈ 18 డేస్లో కూడా అంతే అండి. ఇంకో మాట కూడా చెప్పాలి, నేను అనుకున్నాను, నేను ఏసయ్యా నీ చిత్తం అయితే ఈ మ్యాచ్ అయిపోవాలి, లేదంటే ఇంకా మ్యారేజ్ చేసుకోకూడదు అని ఫిక్స్ అయిపోయాను మెంటల్గా నేను ఇంకా. ఎందుకంటే చాలా సంబంధాలు అండి వచ్చినాయి. నేనేమి దేవుని సన్నిధిలో ఉంటాను, మంచిగా ఉంటాను, అయినా సరే నాకు వచ్చి సంబంధాలు పోతున్నాయి అని కొంచెం బాధ అనిపించిందండి. ఇంకా నేను ఏసైతో ఇదే మొరపెట్టుకున్నానండి, ఈ మ్యాచ్ నీ చిత్తం అయితే ఈ మ్యాచ్ అయిపోవాలి, లేదంటే ఇంకా నేను మ్యారేజ్ చేసుకోకూడదని ఫిక్స్ అయిపోయాను మెంటల్గా. ఇంకా 18 డేస్ కూడా మేము కూడా ఎంతో స్ట్రగుల్ అయ్యామండి. ఫోన్ చేసేవాళ్ళమండి మేము. ఫోన్ చేస్తే 1 వీక్ టైం అడిగేవారండి. మళ్ళీ ఇక్కడ ఈ దైవజనులతో కాకుండా ఎపఫ్రా పాస్టర్ గారు హైదరాబాద్లో ఉండేవారండి. ఆయనతో నేను ఎప్పుడు మాట్లాడలేదు. ఫస్ట్ టైం ఆయన ఆఫీస్కి వెళ్ళడం, ఆయన నాతో 1 అవర్ పాటు మాట్లాడటం జరిగిందని. ఆయన కూడా నా మాటలు విని కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి ఆయన కూడా ఆ టైంలో ఏం చెప్పలేదండి. మళ్ళీ 1 వీక్, ఇంకా 1 వీక్, అలా 1 వీక్ తర్వాత మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ ఎపఫ్రా పాస్టర్ గారు పిలిచి మళ్ళీ ఇలా చెప్పారండి, నువ్వు బాగా చూసుకుంటావు అమ్మాయిని అంటే బాగా చూసుకుంటా అని చెప్తే ఓకే అని చెప్పారండి ఆయన. తర్వాత రోజు మా ఓకే చెప్పారండి మాకు ఇక్కడ. అప్పుడు నేను దేవుడిని ఎంతగానో స్తుతించానండి. నాకు ప్రేయర్ చేసుకుంటుండగా అత్తయ్య గారు నాకు వాళ్ళ ఇంట్లో భోజనం పెట్టినట్టు దర్శనం వచ్చిందని. అప్పుడు నేను వీళ్ళకి చెప్పలేదు, వీళ్ళకి దర్శనం రావాలి కదా, నాకు వస్తే సరిపోద్దా అనిపించింది. మా నాన్నగారు అమ్మగారు వీళ్ళకి చెప్పారండి. అప్పుడు మామయ్య గారు నాకు ఆ 18 డేస్లో మ్యాక్సిమం ఒక 10 to 15 days call చేసి ఉంటారండి నాకు. ఆ రోజు ఈ మ్యారేజ్ ఓకే అయ్యాక చాలా సైడ్ ఫోన్ చేయడం తగ్గించేశారు. కానీ ఆ 15 డేస్ అయితే మొత్తం నాకు డైలీ ఫోన్ చేసేవారండి నాకు, ఎలాగుంటున్నారు ఏంటి ఏంటి అని. ఓకే అయిపోయిన తర్వాత మీకు అందరికీ తెలిసిందే, నేను చిన్నప్పటి నుంచి కూడా దేవునిలో పెరిగానండి. దీన్ని బట్టి ఎంతో సంతోషిస్తున్నాను నేను. నాకు చిన్నప్పుడు 2వ తరగతి 3వ తరగతి చదువుతున్న సమయంలో సైకిల్ వచ్చి నన్ను కొట్టేసిందండి. ఇక్కడ నుసుటి మీద జస్ట్ ఇంత చిన్న గ్యాప్లో కొన్నికి తగిలేదండి. ఆ కొన్ను పోయే ఉండును. దేవుడు మహాకృపను బట్టి ఆ సమయంలో నేను ఎంతగానో కాచి కాపాడారండి. ఆ యాక్సిడెంట్ బట్టి మంచి కుటుంబంలో నేను నాకు వచ్చే భార్య కూడా ప్రేయర్ చేసుకుంటూ నాకంటే బాగా చదువుకోవాలి, నాకంటే దేవునిలో భక్తిగా ఉండాలి, నాకంటే ఎక్కువగా పాటలు పాడాలి అని ప్రేయర్ చేసుకుంటూ 2023లోనే ప్రేయర్ చేసుకున్నాను నేను. కానీ నాకు వచ్చే సంబంధాలు ఎలా ఉండి అంటే అన్యజనుల అమ్మాయి, దేవుని నమ్ముకోలేని అమ్మాయి వచ్చి కొన్ని సంబంధాలు వచ్చి మామయ్య గారు కూతుర్లే వాళ్ళు కూడా ఒక మ్యాచ్ అయితే ఇంకా వాళ్ళు హిందూ మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి అనేవారు. అలాంటి మ్యారేజ్ నుంచి ఎన్ని బాధలు పడ్డామో మాకే తెలుసండి. ఈ మ్యారేజ్ దేవుడు ఈ మ్యారేజెస్లో కూడా దేవుని ఒకటే అడిగాను, నీ చిత్తం అయితే చేసేయా అని చెప్పేసి ఒకటే అడిగాను. అలాగే దేవుని చిత్త ప్రకారం ఈ మ్యాచ్ ఓకే అయిందండి. అలాగే ఎంగేజ్మెంట్ విషయంలోనే కానీ వివాహం విషయంలో కానీ ఎంతో ఘనంగా దేవుడి దగ్గర జరిపించాడండి. అలాగే మా ఫ్యూచర్ కూడా దేవుని చిత్తం ఎక్కడ ఉంటే అక్కడ ఉండాలని ప్రేయర్ చేయండి మీరు అందరూ కూడా. నేను మళ్ళీ నెక్స్ట్ వీక్ మేము హైదరాబాద్ వెళ్ళేలాగా మీరందరూ ప్రార్థన చేయండి. ఇక్కడ నుంచి మీ అమ్మాయి గారిని తీసుకుపోతాను, మీరేం అనుకోవద్దు. ఒక్క ఫోన్ చేస్తే నేను తీసుకొచ్చేస్తాను, మళ్ళీ మీ దగ్గర పెడతాను నేను. మీరు మాత్రం ఈ విషయంలో మీరేం బెంగ పెట్టుకోవద్దు, ఓకేనా? ఒక ఫోన్ చేయండి, లేదంటే మీరు చూడాలనిపిస్తే మీరు హైదరాబాద్ వచ్చేయండి, నేను చూసుకుంటాను. అంతేగాని మీరేమి ఈ విషయంలో బెంగ పెట్టుకోవద్దు. దేవుడు సింసాక్షి దీవించిన కాక. జాలిగల దైవమా యేసయ్యా, మనసారా స్తుతింతును స్తోత్రింతును.
మనసారా స్తుతించి స్తోత్రింతును.
జాలిగల దైవమా యేసయ్యా, మనసారా స్తుతింతును స్తోత్రింతును.
యేసయ్యా, మనసారా స్తుతించి స్తోత్రింతును. నీవు దేవుడు సర్వశక్తుడు, నీవు దేవుడు సర్వశక్తుడు, నీ జాలికి హద్దులు లేవు, నీ ప్రేమకు కొలతలు లేవు, నీ జాలికి హద్దులే లేవు, నీ ప్రేమకు కొలతలు లేవు. అవి ప్రతిదినము కొత్తగా నుండును, అవి ప్రతిదినము క్రొత్తగా నుండును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ విషయంలో అది దేవుని చిత్తమని రాయబడి ఉంది కనుక ఏది జరిగించినా అది దేవుని చిత్త ప్రకారంగా జరుగుతుంది అని మాత్రం, ఒకవేళ కొన్ని అప్ అండ్ డౌన్స్, మరి ఓఫీర్ రాణి మొదట చెప్పింది, తర్వాత జీవన్ కూడా చెప్పారు. అయితే ఇద్దరికీ అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. కానీ దేవుడు ఏర్పరిచినటువంటి గమ్యం చేరేదాకా చాలా మలుపులు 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 తిరగాల్సిన అవసరం ఉంటుంది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చాలా మలుపులు తిరుగుతుంది జీవితం అనేది, అనేక మలుపులతో కూడినది. ప్రతి విషయంలో కూడా పుట్టిన దగ్గర నుంచి, చదువు దగ్గర నుంచి, వివాహం దగ్గర నుంచి, తర్వాత ప్రియులారా భవిష్యత్తు ఏదైనా కూడా ప్రతిదీ ఒక మలుపుగానే మన జీవితంలో దేవుడు నడిపిస్తాడు. దేవుని కృప. మరి నిజానికి నేను కొన్నిసార్లు మాట్లాడినప్పుడు అయితే ఈయనేంట్రా బాబు ఇలాగా తినేస్తున్నాడు అని అనుకున్నంతగా కూడా నేను తనని ప్రశ్నించాను. నిజానికి తను అలాగ అనుకోకుండా నేను అడిగిన ప్రతిదానికి, నేను చెప్పిన ప్రతిదానికి కూడా ఆన్సర్ చేశాడు. ఈ బిడ్డను బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. పరీక్షించాను, చాలా పరీక్షించాను.
ఇప్పుడు మా ఓఫిర్రాని పరీక్షించింది మళ్ళీ. కానీ గమనించండి, ఈ రోజుల్లో అరేంజ్డ్ మ్యారేజెస్ అనేవి చాలా తగ్గిపోయినాయి. ఎందుకంటే పిల్లలు వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళే ఎంపిక చేసేసుకోవడం, వాళ్ళ తల్లిదండ్రులను ఒప్పించుకోవడం, వాళ్ళ బలవంతాన వాళ్ళ చేత చేయకపోతే కనుక వాళ్ళే చేసేసుకోవడం జరిగిపోతూ ఉన్న పరిస్థితులు మన మధ్యలో ఎన్నో కనబడుతున్నాయి. ఇలాంటి సమయంలో ఈ పరిశుద్ధ వివాహం ఈ రీతిగా దేవుడు జరిగించాడు అని అంటే నేను మాత్రం పూర్తిగా ఇది దేవుడే జరిగించాడు అని నమ్ముతున్నాను. దేవునికి స్తోత్రం. ఇంకా మంచిగా పాడగలిగే స్వరాన్ని దేవుడు జీవరత్నం రెడ్డికి దేవుడు దయచేయును గాక. మరి ఓఫిర్రాణిని మించి పాడేటువంటి స్వరాన్ని దేవుడు దయచేయును గాక. అదిగో అక్కడి నుంచి నేను ఇందాక వీళ్ళు పాడుతుంటే పాస్టర్ గారు కనపడట్లేదు నాకు. ఇదేంటి ఈవిడ కిందకి వెళ్ళినట్టున్నారు అనుకున్నాను. కాసేపటికి ఆ స్వరం వినబడుతుంది, అమ్మయ్య ఎక్కడ ఉంది ఈవిడ అనుకున్నాను. దేవునికి స్తోత్రం. అర్థమైందా? భార్య భర్తలో ప్రేమ అనేది ప్రియులారా చిరకాలం ఉండేటువంటి ప్రేమ. వాళ్ళ పిల్లల్ని కన్న తర్వాత వాళ్ళని పెద్ద చేసి వాళ్ళని ఒక ఇంటి వాళ్ళని చేసిన తర్వాత మళ్ళీ భార్య భర్త మిగులుతారు చివరికి. కాబట్టి ఈ బంధం ఎప్పటి వరకు చెప్పండి? ఎప్పటి వరకు? చాలా కాలం, జీవితకాలం మట్టుకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు నాకు మరి వారి నాన్నగారు దానియేలు గారికి దేవుడు చూపించటం, పాస్టమ్మ గారితో దేవుడు మాట్లాడటం, మా కుటుంబము మా కుటుంబం ఏకీభవించి ఈ రీతిగా దేవుని స్తుతించడానికి దేవుడు తరుణాన్ని ఇచ్చారు. ఇక మీదట దేవుని ఉద్దేశం ఏదైతే ఉందో అది సంపూర్ణంగా దేవుడు నెరవేర్చుకోబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు జీవరత్నం రెడ్డితో మా సంఖ్య సంపూర్ణ సంఖ్య అయ్యింది. ఎంతమంది అయ్యాం ఇప్పుడు మేము? ఎంతమంది ఇప్పుడు? 7 అనే సంఖ్య బైబిల్ గ్రంథం ప్రకారంగా సంపూర్ణ సంఖ్య. దేవునికి స్తోత్రం. కాబట్టి సంపూర్ణంగా దేవుని యొక్క పనిలో, సంపూర్ణంగా దేవుని యొక్క చిత్తములో, సంపూర్ణంగా దేవుని యొక్క జ్ఞానములో ప్రభు రాకడకు ప్రియులారా ఆయత్తపడేటువంటి వారిగా ఉండినట్లుగా ప్రభువు కృప చూపును గాక. ఆమేన్, ఆమేన్.